ఇప్పుడు పోసాని కృష్ణ మురళి ఒక ఇంటర్వ్యూని వీడియో అప్లోడ్ చేశారు. చేసింది ఆ వీడియోని ఒకసారి చూసే ముందు మీరందరూ కూడా మన ఛానల్ని లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో కానీ మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేసి మరి కొంతమంది సబ్స్క్రైబర్స్ని యాడ్ చేయించాల్సిన బాధ్యత మీ చేతిలో ఉందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇక ముందుగా సబ్జెక్ట్ వెళ్దాం. పోసాని కృష్ణ మురళి గారు ఒక వీడియో పెట్టాడు, ఇంటర్వ్యూ వెళ్ళాడు. సరే, ఈ పోసాని కృష్ణ మురళి గాడు అని ఎందుకంటున్నానంటే ఇంకా అంతకంటే ఎక్కువ మాట్లాడాలి, కాకపోతే మనం బహిరంగమైనటువంటి ఒక ఛానల్స్లో మాట్లాడుతున్నాం కాబట్టి ఆ భాషను మించి ఇంకా మాట్లాడలేకపోతున్నాము. సో దానికి కూడా నేను సారీ చెప్తున్నా, ఎందుకంటే అలాంటి నా కొడుక్కి ఇంతకంటే హద్దు దాటి సమాధానం చెప్పలేకపోతున్నానటువంటి బాధ అయితే ముఖ్యంగా ఉంది. వాడు ఏం మాట్లాడాడో ఒకసారి చూద్దాం.
ఒక అక్కతో, కమ్మ కులం అక్కతో మాట, అక్క నీ కూతురు ఉంది, నువ్వెవరు కోరుకుంటావు? నువ్వు మిమ్మల్ని కమ్మోడికి ఇచ్చి పెళ్లి చేయాలని కోరుకుంటాం. ఆ పెళ్లి కొడుకు ఎదవైనా, తాగుమూతైనా, తిరుగుమూతైనా, బేవర్స్ అయినా, డ్రగ్స్ చేసుకున్నా, తాగి పడిపోయేవాడైనా, రూపాయి ఆస్తి లేకపోయినా కమ్మోడేగా అని నీ కూతురికి ఇస్తావా? ఎందుకు ఇవ్వవు? కమ్మోడేగా. కమ్మోడైతే మాత్రం వాడు చదువుకో ఉండాలి కదా, వాడు బుద్ధిమంతుడై ఉండాలి కదా, వాడు ముద్దు తాగకూడదు కదా, మంచి ఉద్యోగం ఉండాలి కదా, 10 ఎకరాల పొలం ఉండాలి కదా, మాకు కూడా ఉంది 5 ఎకరాలు, అంత అన్ని లక్షణాలు ఉన్నవాడికే ఇస్తాం. నీ కూతురికి కమ్మోడై ఉండాలి, అన్ని లక్షణాలు ఉండాలి, అందంగా ఉండాలి, అప్పుడు పిల్లనిస్తావు. దానివల్ల ఏంటంటే నీ కూతురు జీవితమే బాగుపడింది. ఇన్కేసు బేవర్సాడు వచ్చాడు అనుకో, నీ కూతురు జీవితమే నాశనం అవుద్ది. మరి నువ్వు మనోడు చంద్రబాబు నాయుడు మన కమ్మోడని ఓటేస్తున్నావే, ఆంధ్ర రాష్ట్రం నాశనం కాదా? ఒక ఎమ్మెల్యేకి ఎత్తనవే, మన కమ్మోడు మన ఎమ్మెల్యే మనకేద్దాం, చంద్రబాబు నిలబెట్టాడు పొలం నుండి, వాడు మంచోడు కాకపోతే, వాడు అవినీతి పరుడైతే, ఈ సిగ్గే తెచ్చుకోమంటున్నాను శ్రావణి.
సో చూశారు కదా, ఆంధ్రప్రదేశ్లో జనాభా లెక్కల ప్రాతిపకారం కమ్మ సామాజిక వర్గం యొక్క ఓట్ బ్యాంకింగ్ 6 నుంచి 7%. మొన్న కూటమి పార్టీకి వచ్చినటువంటి ఓట్లు 56%. అరే లోఫర్గా, మిగిలిన 50% ఎవడరా? ఎందుకు వేశారా ఈ పార్టీకి ఓటు? తెలుగుదేశం పార్టీకి ఎందుకు వేశారు? బీజేపీకి ఎందుకు వేశారు? జనసేనకి ఎందుకు వేశారు? ఎందుకంటే ఒక అవినీతి పరుడు రాజధాని లేనటువంటి రాష్ట్రాన్ని తయారు చేసి ఈ రాష్ట్ర భవిష్యత్తుని సర్వనాశనం చేస్తున్నాడు, రేపు బిడ్డలకు చెప్పుకోవటానికి ఒక ఐడెంటిటీ లేదు అనేటువంటి బాధ, ఆవేదన, ఆక్రోషణతోటి ఓట్లు వేశారా నుజ్జా నా కొడక.
నువ్వు కమ్మ కులం గురించి నువ్వు చెప్పేదేంట్రా? నువ్వు మా కులంలో పుట్టినందుకు సిగ్గుపడి, నువ్వు నీలాంటి లోఫర్ నా కొడుకు, చెత్త నా కొడుకు, సంకర్ జాతి నా కొడుకు మా కులంలో పుట్టినందుకు మేము సిగ్గుపడుతున్నాం. పెద్దోళ్ళు ఒక సామెత చెప్తారు, భారతదేశానికి స్వాతంత్రం రాకముందు వ్యాపారం కోసం మన దేశానికి వచ్చినటువంటి వర్తకులు మన భారతీయుల యొక్క బలం, ఒక్కొక్క భారతీయుడు ఒంటి చేత్తోటి ఆయుధం లేకపోయినా 10 మంది తెల్లవాళ్ళని మట్టు పెట్టగలరంట. అలాంటి సైన్యం పోర్చుగీసు వాళ్ళు కేవలం 1000 మంది మాత్రమే వస్తే మన సైన్యం 10,000 మంది ఉన్నారంట. అంటే ఇంకా ఆ లెక్కన భారత్ యొక్క కెపాసిటీ ఎంత? భారత సైన్యాన్ని ఎదుర్కోవాలంటే 10,000 1000 మంది ఉన్నారంటే 10,000 మంది ఉంటే కానీ, సారీ 10,000 మంది ఉన్నారంటే భారత సైన్యాన్ని ఎదుర్కోవాలంటే 1,00,000 మంది కావాలి. ఎందుకంటే ఒక్కొక్క భారతీయుడు ఒంటి చేత్తోటి 10 మంది తెల్లవాళ్ళని మట్టు పెట్టగలిగే కెపాసిటీ భారతీయుల దగ్గర ఉంది. కానీ ఆ యుద్ధంలో భారతీయులు ఓడిపోయారు. ఎందుకు ఓడిపోయారు తెలుసా? నీలాంటి తల్లి పాలు తాగి తల్లి రొమ్ము గుద్దినటువంటి నీచ కమీన్గాళ్ళ గుండా ఆ యుద్ధంలో భారతీయులు ఓడిపోయారు. ఫలితంగా భారతదేశానికి బానిసత్వం అనేటువంటి వ్యాపార ముసుగులో వచ్చిన బానిసత్వ సంఖ్యలు పడ్డాయి. ఏం జరిగింది? భారత్లో ఉన్నటువంటి సైనికులందరి రహస్యాల్ని వాడు చేరవేసి అక్కడ ఒకటే మాట, వాళ్ళు యుద్ధంలో ఓడిపోయినట్టు సరెండర్ అయితే ఒక్కొక్కడికి ఇంతింత డబ్బులు ఇస్తామని చెప్పేసి ఆ సైన్యంలో ఆ యుద్ధంలో భారత్ ఓడిపోయింది. సో ఇప్పుడు మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఈ కమ్మ కమ్యూనిటీలో కూడా మా తల్లిదండ్రులు, మా పెద్దలు, మా పూజ్యులు ప్రతి ఒక్కరు మాకు నేర్పించేది అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. చంద్రబాబు నాయుడు వస్తే రాష్ట్రం బాగుంటుంది, చంద్రబాబు నాయుడు వస్తే రాష్ట్రానికి కంపెనీలు వస్తాయి, చంద్రబాబు నాయుడు వస్తే రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. చంద్రబాబు నాయుడు ఏ ఒక్క కమ్మ కులానికి దోచిపెట్టల, ఏ ఒక్క కమ్మ సామాజిక వర్గానికి కోట్ల రూపాయల పడకలెత్తల. కేవలం చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చినప్పుడే ఒక సామాజిక వర్గాన్ని కించపరిచి మాట్లాడి వాళ్ళ మీద అసూయని, దేశాన్ని పెంచి పోషించటం కోసం ఇలాంటి ఊర కుక్కల్ని, ఇలాంటి నీతి జాతిలేని లోఫర్ నా కొడుకుల్ని ప్రెస్ మీట్లు పెట్టి, ఇంటర్వ్యూలు పెట్టేసి ఆ వీడియోని రాష్ట్ర వ్యాప్తంగా సర్క్యులేట్ చేస్తున్నారు. ఇదేమన్నాడు? ఈనాడు పేపరే చదువుతారు కమ్మోళ్ళు అన్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి సాక్షి పేపరు నీ అమ్మ మొగుడు చదువుతున్నాడంట్రా, నీ అమ్మని మింగినోడు చదువుతున్నాడంట్రా సాక్షి పేపరు. మొన్నటిదాకా 14 లక్షల సర్క్యులేషన్ ఎట్లా వచ్చింది? రాష్ట్రంలో ఏ విధంగా వచ్చింది? ఈనాడు సర్క్యులేషన్ ఎంత? ఈనాడు సర్క్యులేషన్ ఎంత? రాష్ట్ర జనాభాలో కమ్మ సామాజిక వర్గం జనాభా ఎంత? కుటుంబాలు లెక్కనేసుకుంటే వాళ్ళ కుటుంబాలు ఎన్ని? మరి ఈనాడు సర్క్యులేషన్ కమ్మ సామాజిక వర్గ కుటుంబాల మీద 12 రెట్లు ఎక్కువ సర్క్యులేషన్ ఉంది. మరి ఒక్క కమ్మ వాళ్ళే పేపర్ చదువుతున్నారని చెప్తావేంట్రా లోఫర్ నా కొడక, చెత్త నా కొడక?
మెంటల్ నా కొడక, నువ్వు కడుపుకు అన్నం తిన్నావా ఇంకేమైనా తింటున్నావంటరా? అశుద్ధం తింటున్నావంటరా? ఏం తింటున్నావు? నేను నిన్ను అడుగుతున్నా, 2019 నుంచి 2024 వరకు కమ్మ సామాజిక వర్గంలో ఉన్నటువంటి డిఎస్పీల్ని డ్యూటీలు ఇవ్వకుండా విఆర్కి పంపినప్పుడు నా కొడక ఎక్కడికి పోయినావురా దొంగ నా కొడక, ఎక్కడికి పోయావురా? నీ పెళ్ళాన్ని ఎవరి దగ్గరికి మింగిచ్చావు? లేదు, ఎందుకంటే ఈరోజు మేము చాలా ఓపెన్గా మాట్లాడాలి. ఈ వీడియో తర్వాత కొంతమంది వైసీపీ కుక్కలు మా వైఫ్ గురించి కూడా మాట్లాడతారు. అయినా కూడా నేను ఎందుకు మాట్లాడుతున్నానంటే ఇట్లాంటి నా కొడుకు జాతికి ద్రోహం చేసే నా కొడుకు. నేను ఈరోజు అడుగుతున్నా, మా కష్టార్జితాన్ని రూపాయి రూపాయి కష్టపడి మా కుటుంబాల్లో మా పిల్లల్ని పెంచి పోషించి వాళ్ళకు చదువులు చెప్పించి వాళ్ళని సమాజంలో ఒక ఉన్నతమైనటువంటి పౌరులుగా తీర్చిదిద్దాం తప్పనించి ఎక్కడా కూడా బందిపోట్లుగా దొంగల్లాగా సంఘాన్ని దోచుకు తినమని మేము చెప్పలేదు. కేవలం జగన్మోహన్ రెడ్డి కుర్చీ కోసం ఆడేటువంటి విష క్రీడలో ఒక సామాజిక వర్గాన్ని మాత్రమే బూచిగా చూపిస్తున్నారు. నేను క్లియర్గా చెప్తున్నా, 1983 ఎన్టీ రామారావు పార్టీ పెట్టక ముందే ఆంధ్రప్రదేశ్లో టాటా బిర్లాగా ఉన్నటువంటి ముళ్ళపూడి హరిశ్చంద్ర ప్రసాద్ మా కమ్మ సామాజిక వర్గం చెందిన వ్యక్తి, మొట్టమొదటిసారిగా షుగర్ ఫ్యాక్టరీ పెట్టినటువంటి వ్యక్తి. ఇంకా బొచ్చడి మంది ఉన్నారు. ఈ రోజుకి కూడా మీరు చూడండి, చెక్ చేసుకోండి, సూట్ కేసు కంపెనీలు పెట్టిన వాళ్ళు ఎవరయ్యా? సూట్ కేసు కంపెనీలు పెట్టిన వాళ్ళు ఎవరయ్యా అని అంటే ఇక నేనైతే మాట్లాడదలుచుకోవట్లే ఆ కంపెనీ, ఆ సామాజిక వర్గం గురించి. ఎందుకంటే మాకు ఆత్మాభిమానం ఉంది, మాకు సిగ్గు శరం ఉంది, వాడికి ఎలాగో లేదు. అందుకని చెప్పేసి లెగిస్తే ఒక సామాజిక వర్గం మీద పడి ఏడుస్తున్నాడు. వాడికి అధికారాన్ని ఎలా తెచ్చుకోవాలో తెలియదు. అడ్డదారులు అధికారాన్ని తెచ్చుకోవటమే చేతవు కాబట్టి మాట్లాడుతున్నా. స్ట్రైట్గా ప్రజల మనసుని గెలుచుకొని ప్రజాక్షేత్రంలో అధికారాన్ని సొంతం చేసుకొని చేతగలిగిన వాడైతే ఇలాంటి సికండి రాజకీయాలు చేయడు. ఇలాంటి సికండి నా కొడుకులను అడ్డం పెట్టుకొని రాజకీయం చేయడు. ఏంట్రా మాట్లాడితే కమ్మ సామాజిక వర్గాన్ని దోచిపెట్టాడు, కమ్మ సామాజిక వర్గం వాళ్ళకి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండాలని కుతూహలపడుతున్నారని అంటున్నావు. నేను ఒకటే మాట అడుగుతున్నా, రాష్ట్రంలో కమ్మ సామాజిక వర్గం శాతం 6%, మొన్న 56% ఓటింగ్ వచ్చింది. మిగిలిన 50% ఎవర్రా? మిగిలిన 50% ప్రజలు నిర్ణయించుకున్నారు. ఒక తుక్లక్ గారి చేతిలో రాష్ట్రాన్ని పెట్టాం, ఇసుకని కోట్ల రూపాయలు కొల్లగొట్టాడు, తాగే మందుని కోట్ల రూపాయలు కొల్లగొట్టాడు, పేదవాడి తినే అన్న క్యాంటీన్ మూసేశాడు, రాజధానికి రాష్ట్రానికి రాజధాని లేని రాష్ట్రాన్ని తయారు చేశాడు, కనిపించిన భూముల్ని కబ్జా చేస్తున్నాడు, ఆడపిల్లలకు భద్రత లేని రాష్ట్రాన్ని తయారు చేశాడు. ఇలాంటి వాడికి రాజశేఖర రెడ్డి కొడుకును చూద్దామంటే రాజారెడ్డి మనవను చూపించాడు ఈ రాష్ట్రంలో. అందుకే ప్రజలు కసిగా ఓట్లేసి ఓడించారు, ఉద్యోగస్తులు ఓడించారు.
యువత ఓడించారు. అమరావతి రైతుల్ని ఈడ్చిడ్చి కొడితే వాళ్ళ మనోవేదన రాష్ట్ర ప్రజలంతా అర్థం చేసుకొని ఓడించారా. తెలుసుకోరా నుజ్జా నా కొడక, చాతగాని నా కొడక. నువ్వు మాట్లాడుతున్నావు, ఇంకా సంస్కారం అడ్డం ఉండి మాట్లాడట్లేదు. లేకపోతే ఈసారి నీకు పడే చెప్పు దెబ్బలతో పడాల్సి వస్తుంది, గుర్తుపెట్టుకో. చెప్పు దెబ్బలు తింటావు, గుర్తుపెట్టుకో.